ఒక చిన్న ఊర్లో ఒక అబ్బాయి ఉండేవాడు. పేరు హర్ష. అతని దగ్గర అమ్మా నాన్నలు ఎవరూ లేరు. తినడానికి తిండి కూడా లేదు. నిద్రపోవడానికి ఇల్లు లేదు. అయినా అతని మనసు చాలా మంచిది. ఒకరోజు హర్ష దేవాలయం దగ్గర కూర్చున్నాడు. అక్కడ అతనికి ఓ పాత చెక్క డబ్బా కనిపించింది. అది మామూలుగా లేదే, చుట్టూ కొంచెం వింతగా గీతలు ఉన్నాయి. అతడు ఆ డబ్బా తడిమి చూశాడు. ఆలోచనలో పడ్డాడు. అప్పుడు ఒకరికి సహాయం చేస్తే బాగుంటుందేమో అనుకున్నాడు. ఆ వెంటనే ఆ డబ్బా మెల్లగా వెలిగింది. అతనికి చాలా ఆశ్చర్యంగా ఉంది. కానీ ఏదో మంచి అనుభూతి. ఆ రోజు తరువాత హర్ష ఎవరికైనా సహాయం చేస్తే ఆ డబ్బా మరింత వెలిగేది. ఒక వృద్ధురాలికి నీళ్ళు ఇచ్చాడు, వెలిగింది. ఒక పాపకు అన్నం పంచాడు, వెలుగే పెరిగింది. అతనికి ఇదంతా చూసి చాలా ఆనందం వచ్చింది. అతని మనస్సు మంచి అంటే ఆ డబ్బా వెలిగేది. ఊర్లో కొంతమంది దాన్ని గమనించారు. ఒకరోజు ముగ్గురు పెద్దవాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా మేము సహాయం చేస్తాం అనేశారు. కానీ వాళ్ళు నిజంగా సహాయం చేయలేదు, నటిస్తున్నారంతే. వాళ్ళు కూడా డబ్బాని వెలిగించాలనుకున్నారు, మనసు లేకుండా. అప్పుడు ఆ డబ్బా తక్కువగా వెలిగింది. మసిబారిపోయింది. పసుపు రంగు డబ్బా బదులు కొంచెం ఎరుపు రంగు వచ్చింది. హర్ష చాలా బాధపడ్డాడు. డబ్బా ఎందుకు ఇలా అయింది అని ఆలోచించాడు. రాత్రి అయ్యింది. హర్ష ఒక్కడే డబ్బా తన ఒడిలో పెట్టుకున్నాడు. కళ్ళలో నీళ్లు, మనసులో బాధ. కానీ మెల్లగా ఆ డబ్బాని ప్రేమగా హత్తుకున్నాడు. అప్పుడు మళ్ళీ ఆ డబ్బా వెలిగింది. ఇప్పుడు నిజమైన వెలుగు, మృదువుగా, చక్కగా, వెచ్చగా వెలిగింది. ఆ వెలుగులో ఉన్నది ప్రేమ, నమ్మకం, నిజమైన మంచితనం. మనస్ఫూర్తిగా చేసే సహాయమే నిజమైన వెలుగు. మీకు ఈ కథ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి కథలను వినాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ వల్లే మేము ఇంకా మంచి కథలు తీసుకొస్తాం.
Thanks. Please like, share and subscribe.